Bhakthi Samacharam ప్రేక్షకులందరికీ నమస్కారం. గ్రహాలకు రారాజు, మన ఆత్మకు ప్రతీక అయిన సూర్య భగవానుడు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదు తేదీన తన సొంత సింహాసనాన్ని అంటే సింహరాశిని అధిష్ఠించబోతున్నాడు. సెప్టెంబర్ పదిహేడు వరకు దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ శక్తివంతమైన సంచారం కొనసాగుతుంది. ఈ మార్పు ప్రతి రాశి పైన విభిన్నమైన ప్రభావాలను చూపినప్పటికీ బుధుడి ఆధిపత్యంలోని కన్యారాశి వారికి ఇది అత్యంత ప్రత్యేకమైన, లోతైన మరియు ఆత్మ పరిశీలనకు దారితీసే కాలంగా ఉండబోతుంది. ఈ ప్రభావం వలన కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా మనం కన్యారాశి వారి స్వభావాన్ని కొద్దిగా అర్థం చేసుకుందాం. వీరు ప్రకృతి రీత్యా చాలా ఆచరణాత్మకంగా, విశ్లేషణాత్మకంగా, పరిపూర్ణతను ఆశించే వ్యక్తులు. ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించడం, ప్రణాళికాబద్ధంగా పనిచేయడం, క్రమశిక్షణతో జీవించడం వీళ్ళ నైజం. వీళ్ళది భూతత్వ రాశి కాబట్టి వీళ్ళు వాస్తవిక ప్రపంచంలో జీవిస్తారు. ఊహలకు, ఆడంబరాలకు అంతగా విలువనివ్వరు. అటువంటి వీరికి మీ రాశిలో పన్నెండవ స్థానాధిపతి అయిన సూర్యుడు మళ్ళీ పన్నెండవ ఇంట్లోనే ప్రవేశించడం అనేది ఒక సంక్లిష్టమైనవి కానీ అత్యంత ముఖ్యమైన సందేశాన్ని తీసుకువస్తుంది. ఇక ఈ రాశివారు అర్థం చేసుకోవాల్సిన మొదటి జ్యోతిష సూత్రం ఏమిటంటే, కన్యారాశికి సూర్యుడు వ్యయాధిపతి. మీ జాతక చక్రంలో పన్నెండవ ఇంటికి అయిన అధిపతి పన్నెండవ ఇల్లు అనగానే మనకు ఖర్చులు, నష్టాలు, విదేశీ ప్రయాణాలు, ఆసుపత్రులు, ఏకాంతం, నిద్ర, రహస్య శత్రువులు వంటివి గుర్తుకొస్తాయి. ఇవన్నీ ఒకవైపు అయితే మరొక వైపు ఇదే స్థానం ఆధ్యాత్మికతకు, ధ్యానానికి, త్యాగానికి, మోక్షానికి కూడా ప్రతీక. అంటే భౌతిక ప్రపంచానికి సంబంధించిన నష్టాలను, ఆధ్యాత్మిక ప్రపంచానికి సంబంధించిన లాభాలను ఈ స్థానం సూచిస్తుంది. ఇప్పుడు ఈ స్థానానికి అధిపతి అయిన సూర్యుడు అదే స్థానంలో తన సొంత ఇంట్లో అత్యంత బలంగా సంచరించడం వలన ఈ పన్నెండవ ఇంటికి సంబంధించిన అన్ని అంశాలు ఈ నెలలో తీవ్ర రూపం దాలుస్తాయి. ఇది ఒక రకంగా మీ జీవితంలోని తెరువెనుక భాగంలో, మీ అంతరంగంలో ఒక పెద్ద తుఫాను రేగడం లాంటిది. ఈ సంచారం యొక్క తక్షణ మరియు స్పష్టమైన ప్రభావం మీ ఆర్థిక వ్యవహారాలపై పడుతుంది. మిత్రులారా, ఈ నెల రోజుల పాటు మీ ఖర్చులు అదుపు తప్పే ప్రమాదం ఉంది. ఆదాయం వస్తున్నట్లే వచ్చి అంతకంటే వేగంగా ఖర్చు అయిపోతుంది. మీరు ఎంత పొదుపు చేద్దామన్నా ఏదో ఒక రూపంలో ఊహించిన ఖర్చులు వచ్చి పడతాయి. అవి ఇంటి మరమ్మతులు కావచ్చు, వాహన రిపేర్లు కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రి ఖర్చులు కావచ్చు. అంతేకాకుండా సూర్యుడు రాజసానికి, హోదాకు, గౌరవానికి ప్రతీక కాబట్టి ఈ సమయంలో మీలో ఈ భావనలు పెరిగి మీ హోదాకు తగినట్లుగా జీవించాలని, ఖరీదైన వస్తువులు కొనాలని, ఇతరుల ముందు గొప్పగా కనిపించాలని మీరు భావించవచ్చు.
ఈ కోరికల కారణంగా విలాసాలకు, అనవసరమైన ప్రయాణాలకు, విందులకు మీరు ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాబట్టి ఈ సమయంలో ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అత్యవసరం. ప్రతి ఖర్చును ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. వీలైతే పెద్ద పెట్టుబడులను, కొనుగోళ్లను ఈ నెల దాటాక చూసుకోవడం ఉత్తమం. ఆరోగ్య విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. పన్నెండవ ఇల్లు అనారోగ్యాలను, ఆసుపత్రులను సూచిస్తుంది. సూర్యుడు తన జీవశక్తికి కారకుడు. వ్యయస్థానంలో సూర్యుడు ఉండడం వల్ల మీ శక్తి స్థాయిలు తగ్గినట్లు ఎప్పుడూ నీరసంగా, అలసటగా అనిపించవచ్చు. ముఖ్యంగా నిద్రలేమి సమస్య తీవ్రంగా వేధించే అవకాశం ఉంది. రాత్రుళ్ళు సరిగ్గా నిద్ర పట్టకపోవడం, చెడు కలలు రావడం, ఉదయాన్నే బద్ధకంగా లేవడం వంటివి అనుభవంలోకి రావచ్చు. సూర్యుడు ఉష్ణకారకుడు కాబట్టి శరీరంలో వేడి పెరిగి పితృదోషాలు, ఎసిడిటీ, తలనొప్పి వంటివి ఇబ్బందులు పెట్టవచ్చు. కంటికి, ముఖ్యంగా ఎడమ కంటికి సంబంధించిన సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మానసికంగా చూస్తే ఈ కాలంలో మీరు అందరి నుండి దూరంగా, ఏకాంతంగా గడపాలని కోరుకుంటారు. ఇది మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి ఉపయోగపడితే మంచిదే. కానీ అది మిమ్మల్ని ఒంటరితనం, నిరాశ వైపు నడిపించకుండా చూసుకోవాలి. కాబట్టి తగినంత విశ్రాంతి, పౌష్టికాహారం, నీరు ఎక్కువగా తాగటం, ధ్యానం వంటి వాటి ద్వారా ఈ సమస్యలను ఎదుర్కోవచ్చు. ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా వెంటనే వైద్యులను సంప్రదించడం మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఉన్న కన్యారాశి వారు ఈ నెలలో ఓర్పుతో, సమన్వయంతో వ్యవహరించాలి. మీరు చేసే కష్టానికి తక్షణ గుర్తింపు లభించకపోవచ్చు. మీ పై అధికారులు మిమ్మల్ని పట్టించుకోకపోవడం లేదా మీ ఆలోచనలను తిరస్కరించడం వంటివి జరగవచ్చు. దీనివల్ల మీకు నిరాశ, అసంతృప్తి కలగవచ్చు. కార్యాలయంలో మీ వెనుక గోతులు తీసేవారు, మీ రహస్య శత్రువులు చురుగ్గా మారే సమయం ఇది. మీ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి మీ వ్యక్తిగత విషయాలను, వృత్తిపరమైన ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకపోవడం ఉత్తమం. అనవసరమైన వాదనలకు, వివాదాలకు దూరంగా ఉండండి. ఈ నెలలో మీరు తెర ముందు హీరోలా కాకుండా తెర వెనక సూత్రధారిలాగా నిశ్శబ్దంగా మీ పనులు మీరు చేసుకుపోవడమే శ్రేయస్కరం. ఇప్పటి వరకు మనం ఈ సంచారం యొక్క సవాళ్ల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రతికూలతలో కూడా దాగి ఉన్న సానుకూల అంశాలను, అంటే విపరీత రాజయోగం యొక్క ఫలాలను పరిశీలిద్దాం. ఒక చెడు స్థానానికి అధిపతి అదే చెడు స్థానంలో బలంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఊహించని అద్భుతమైన విజయాలను అందిస్తాడు. ఈ యోగం మీకు ఎలా పనిచేస్తుందో చూద్దాం. పన్నెండవ ఇల్లు విదేశాలను బలంగా సూచిస్తుంది. కాబట్టి ఎవరైతే ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారో వారికి ఈ కాలం ఒక వరం. ఇంతకాలం ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీ విదేశీ ప్రయాణానికి మార్గం సుగమం అవుతుంది. మల్టీనేషనల్ కంపెనీల్లో పనిచేసేవారు, దిగుమతి ఎగుమతి వ్యాపారాలు చేసేవారు ఊహించని లాభాలను గడిస్తారు. విదేశీ క్లయింట్లతో ఒప్పందాలు కుదురుతాయి. అలాగే శక్తివంతమైన సూర్యుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల మీ రహస్య శత్రువులందరినీ ఆయన తన తేజస్సుతో దహించి వేస్తాడు. వారి కుట్రలు వారికే ఎదురు తిరుగుతాయి. దీర్ఘకాలికంగా నడుస్తున్న కోర్టు కేసుల్లో మీరు అనుకూలంగా తీర్పులు వెలువడతాయి. అన్నింటికన్నా ముఖ్యమైన సానుకూల అంశం ఆధ్యాత్మిక ప్రగతి. పన్నెండవ ఇల్లు భౌతిక ప్రపంచం నుండి విముక్తిని, మోక్షాన్ని సూచిస్తుంది.
ఆత్మకారకుడైన సూర్యుడు ఈ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల మీ ఆత్మ తన మూలాలను వెతుక్కునే ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. మీలో ఆధ్యాత్మిక జిజ్ఞాస పెరుగుతుంది. జీవితం అంటే ఏంటి? నేనెవరు? నా జీవిత లక్ష్యం ఏంటి? ఇలాంటి లోతైన ప్రశ్నలు మిమ్మల్ని ఆలోచింపజేస్తాయి. ధ్యానం, యోగా, ప్రాణాయామం వంటి వాటిపై మీకు ఆసక్తి పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను, ఆశ్రమాలను సందర్శిస్తారు. గురువులను కలుసుకుంటారు. మీ మనసులోని చెత్తను, అహంకారాన్ని, భయాలను వదిలించుకోవడానికి ఇది అత్యంత అనువైన సమయం. ఈ కాలంలో మీరు చేసే దాన ధర్మాలు, సేవ మీకు అనంతమైన పుణ్యాన్ని, మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మీ ఖర్చులు భౌతిక వస్తువుల మీద కాకుండా ఇటువంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల మీద పెడితే అది మీకు అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ సంచార కాలాన్ని విజయవంతంగా దాటడానికి, ప్రతికూలతను తగ్గించుకొని సానుకూలతను పెంచుకోవడానికి కన్యారాశి వారు ఈ క్రింది పరిహారాలను శ్రద్ధగా పాటించాలి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి రాగి చెంబుతో అర్ఘ్యం సమర్పించడం తప్పనిసరి. ఇది మీలోని జీవశక్తిని పెంచుతుంది, ఆరోగ్య సమస్యల నుండి కాపాడుతుంది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం లేదా కనీసం వినడం వలన మీలోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి శత్రువులపై విజయం సాధించే ధైర్యం వస్తుంది. పన్నెండవ ఇంటికి ఇది అత్యుత్తమ పరిహారం. ప్రతి ఆదివారం మీ శక్తి కొలది గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు లేదా రాగిని పేదవారికి దానం చేయండి. ఇది అనవసర ఖర్చులను నియంత్రించి పుణ్యాన్ని పెంచుతుంది. సూర్యుడు తండ్రికి కారకుడు. మీ తండ్రిని, తండ్రి లాంటి పెద్దవారిని గౌరవించటం, వారి ఆశీస్సులు మీకు రక్షగా నిలుస్తాయి. వీలైతే ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని జపించడం వల్ల మీ బుద్ధి వికసిస్తుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ నెలలో మీ శరీరానికి, మనసుకు తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. రాత్రిపూట త్వరగా నిద్రపోవడం అలవాటు చేసుకోండి. చివరగా కన్యారాశి మిత్రులారా, ఈ ఒక నెల కాలం బాహ్య ప్రపంచంలో పురుగులు తీసే సమయం కాదు, మీ అంతరంగంలోకి మీరు ప్రయాణించాల్సిన సమయం. ఇది ఒక పరీక్షా కాలంగా అనిపించినప్పటికీ మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని ఆధ్యాత్మిక పరిణితి చెంది కొత్త శక్తితో బయటకు రావడానికి ప్రకృతి మీకు ఇస్తున్న ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఓర్పుతో, ప్రణాళికతో, దైవ చింతనతో ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.